నమస్తే, నేను మీ దాసరి శివ. మంథని మున్సిపల్ ఎన్నికలు కాసేపటి క్రితమే ముగిశాయి. 76%గా పోలింగ్ నమోదైంది. ఈ మున్సిపల్ ఎన్నికల్లో మంథని ఓటరు ఏకపక్షంగా చాలా స్పష్టమైన తీర్పునే ఇచ్చాడు అని మనం భావించవచ్చు. మొత్తం 13 వార్డుల్లో జరిగినటువంటి ఎన్నికల్లో అత్యధిక స్థానాలు, మెజారిటీ స్థానాలు 8 నుండి 10 స్థానాలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకొని ఉన్నది. 2 వార్డుల్లో కొంత సందిగ్ధత, ఓటరు నాడి కాస్త అంతుచిక్కని పరిస్థితి నేపథ్యంలో ఆ 2 స్థానాలు కూడా యాడ్ అయితే 10 నుండి 12 లేదా 11 స్థానాలు కాంగ్రెస్ పార్టీ సొంతం చేసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే మంత్రి శ్రీధర్ బాబు గారి ఇలాకాలో జరిగినటువంటి ఈ ఎన్నికల్లో శ్రీధర్ బాబు గారి మార్క్ పక్కాగా కనిపించింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి మొదటి మున్సిపల్ ఎన్నికల్లో ప్రభుత్వం చేసినటువంటి డెవలప్మెంట్, ఆయన తాలూకా రిఫ్లెక్షన్, ఆయన తాలూకా మార్క్ ఈ ఎన్నికల్లో కొట్టొచ్చినట్లు కనిపించింది. దానికి తోడు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ యువతకు ప్రాధాన్యతనిచ్చి యువకుల్ని కూడా రంగంలోకి దింపడంతో టీపీసీసీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి శ్రీనుబాబు గారు కూడా ఈ ఎన్నికల్లో ముమ్మర ప్రచారం చేశారు. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ అధిక స్థానాల్ని కైవసం చేసుకుని చైర్మన్ పీఠాన్ని సొంతం చేసుకునేటువంటి పరిస్థితి.